కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో శుక్రవారం రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని Yeleswaram M P P Gollapalli Narasimhamurthy ribbon cut చేసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి మాట్లాడుతూ రైతు సేవా కేంద్రం ద్వారా ప్రతి రైతు యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని మండలంలోని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం తహసీల్దార్ కుసరాజు మాట్లాడుతూ దళారులు, మధ్యవర్తులు, మిల్లర్లలో చేతిలో రైతన్నలు నష్టపోకూడదని, ఎటువంటి మోసాలకు తావు ఉండకూడదని రైతు సేవా కేంద్రాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో ఏలేశ్వరం తహసీల్దార్ కుసరాజు, మండల వ్యవసాయ శాఖ అధికారి ఏవి రాజేష్, టీడీపీ నాయకులు అలమండ చలమయ్య, జ్యోతుల పెదబాబు, ధనేకుల అదృష్ట దీపుడు, పీతల నూకరాజు, కోనపురెడ్డి సుబ్బారావు, పసల సూరిబాబు, కొప్పుల బాబ్జీ, ధనేకుల వీరభద్రారావు, పెంటకోట మోహన్, నూకతాటి ఈశ్వరుడు, బస్సా లక్ష్మీప్రసాద్, మైరాల కనకారావు, జనసేన బీజేపీ కూటమి నాయకులు, వీఆర్ఓలు మరియు రైతులు, రైతు సేవ కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
మరి పెద్దలు గౌరవ ఆలమండ చలమి గారు, జ్యోతుల పెద్దబాబు గారు, పెంటకోట మోహన్ గారు, ఈ గ్రామ సర్పంచ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్యంగా రైతు సోదరులు, పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ఏఓ గారికి, వారి సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ధాన్యం కొను కొనుగోలు కేంద్రం కొంచెం ఆలస్యమైంది. మరి మండలంలో తొమ్మిది మరి మంజూరు కావడం జరిగింది. దానిలో కూడా ప్రభుత్వమే సిబ్బందిని ఏర్పాటు చేసి ఆ సిబ్బంది ద్వారా రైతులు కానీ అధికారులు కానీ మరి సాంకేతిక పరమైన ఏ కార్యక్రమాలను సరే చేస్తూ రైతు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం. మరి ఎమ్మెల్యే గారు కూడా రైతులంటే పార్టీలు పార్టీలు కానీ మరొకటి కానీ వర్గాలు కానీ చూడొద్దని చెప్పి చాలా సందర్భాల్లో మాతో కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే రకంగా మరి ఈఓ గారు కానీ వారి సిబ్బంది కానీ పార్టీలు కానీ రైతుల రైతుల విషయంలో పార్టీలు కానీ ఇంకోటి కానీ ఏది చూడొద్దని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, మరొకసారి చెప్తున్నాను. రైతు అంటే రైతే, రైతుకి పార్టీ మాత్రం కులం మాత్రం ఏమీ లేవు. ఎన్ని రకాలుగా ప్రభుత్వం సాయం చేసినా నష్టపోతూ మరి ఎన్నో ఒడిదుడుకులు పడుతూ మరి మనందరికీ కూడా మరి కడుపు నిండా భోజనం ఇచ్చేవాడు రైతు కాబట్టి ఆ సూచనలు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చేశారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి చాలామంది పెద్దలు వేదిక మీద పెద్దలందరూ మాట్లాడారు. రైతులు ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి గత సంవత్సరం పెద్ద సమస్యలు లేదు కానీ అంతకు ముందు సంవత్సరం కొంచెం సమస్యలు వచ్చి వెళ్ళిన ధాన్యం డబ్బు రాలేదని, మరి గత ప్రభుత్వంలో ఏదైతే పెండింగ్ ఉందో ఆ డబ్బు కూడా మరి ఈ ప్రభుత్వంలో కూడా రిలీజ్ చేసిన సందర్భం కూడా మనం చూసాం.
ఏది ఏమైనా ఏవో గారు ఒక స్పెషల్ డ్రైవ్గా ఇతరత్ర ఏ కార్యక్రమాలు పెట్టుకోకుండా మీ సిబ్బందితో, అలాగే సొసైటీ నుంచి నామినేట్ అయిన సిబ్బందితో పూర్తి స్థాయి పూర్తి పర్యవేక్షణలో ఒక్క రైతు కూడా ఒక కాటా కూడా నష్టపోలేదు. మరి జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఈ కొనుగోలు కేంద్రం ద్వారా రైతులందరికీ కూడా మేలు జరిగింది అని చెప్పి ఆలోచనతో ఈ మండలాన్ని ఆ రకంగా తీసుకెళ్లాలని చెప్పి మరి అలాగే గౌరవ ఎంఆర్ఓ గారు కూడా దీని మీద మిల్లర్స్తో కానీ మీకు ఎక్కువ మీటింగ్స్ అవి జరుగుతూ ఉంటాయి. మిల్లర్స్ని కూడా మీరు మరి రైతులు కొంతమంది చెప్పారు, మిల్లర్స్ని కూడా మీరే సెలెక్ట్ చేసి ఏ మిల్లుకి వెళ్ళాలని కూడా మీరే కొంచెం దృష్టి పెట్టి ఏలేశ్వరం మండలాన్ని ఒక అత్యున్నతమైన రైతు సేవా మండలంగా తీర్చిదిద్దాలని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ మరి కార్యక్రమంలో భాగస్వాములైనందుకు నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.